అనగనగా ఒక ఊరు. ఆ ఊరిలో లక్ష్మి ఒక నలభై సంవత్సరాల మహిళ, తల్లి, ఆడపిల్లలతో నిండి ఉన్న కుటుంబం నడిపిస్తూ ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొంటుంది. తనకి ఇద్దరు పిల్లలు, ఆడపిల్లలతో నిండిన కుటుంబం. ఆమె భర్త రాముడు అనే రైతు. కానీ వయస్సు పెరిగి శారీరకంగా క్షీణించినవాడు. అతను ఎంతోమందికి సహాయం చేసేవాడు. ఊర్లో ఉన్న కొద్దిమంది రైతులకు సహాయం చేస్తూ తన పొలాల్లో పని చేయడం ద్వారా జీవితాన్ని గడిపేవాడు. కానీ సంవత్సరాల కొద్దీ శ్రమ కాస్త కుంగిపోయింది. అతనికి ఆరోగ్యం కూడా క్షీణించేది. ఎన్నో సంవత్సరాల నుంచి పొలంలో కష్టపడడం వలన తన వయస్సు పెరిగి శారీరకంగా చాలా ఇబ్బంది పడేవాడు. అతనికి రాముడు రాము అనే పుత్రుడు, పద్దెనిమిది ఏళ్ళ యువకుడు. అదేవిధంగా పావని అనే పద్నాలుగు సంవత్సరాల ఆడపిల్ల ఉండేది. రాముకి ఎంతో మంచి చదువుకోవాలని కలలు ఉండేవి. అదేవిధంగా పావనికి ఇంటి పనులు, అన్నం ఇలాంటి మరియు మరిన్ని పనులు చేసే బాధ్యత ఆమెపై కలిగింది. రాముడికి ఎంతో చదువుకోవాలని కోరిక, కానీ పేదరికం వల్ల చదువుకునే స్థితిలో ఉండేవాడు కాదు. లక్ష్మి, రాముడు, రాము, పావని అందరూ కలిసి కష్టపడతారు. కానీ గ్రామంలో తరచూ ఎండలు, వర్షాలు లేకపోవడం వలన పొలాల్లో నీళ్లు కాడుకోవడం వంటివి ఈ కుటుంబాన్ని అడ్డుకుంటాయి. రాముడు ఎంతో కష్టపడి తనకి ఆరోగ్యం బాగుండకపోవడంతో తన భార్య అయిన లక్ష్మి ఏదో ఒకటి చేయాలి అని తను నిర్ణయించుకుంది. ఎలాగైనా సరే ఈ మార్గం నుంచి బయటపడాలి, తనే అన్ని పనులు చేయాలి అని అనుకుంటుంది. ఒకరోజు గ్రామంలో పేదరికం రోజురోజుకు పెరిగిపోతుంది. బంగారు వాటితో పాటు బ్యాంకు వారి అప్పులు కూడా కుటుంబాలను బలవంతంగా మూసేస్తున్నాయి. ప్రజలు పొదుపు లేక చేయకపోతున్నారు. అందువలన రాము బాగా చదువుకోవాలన్నప్పటికీ తల్లి అతనికి రుణం లేదా చదువుకి సాయం చేయగలిగింది. అలా ఉన్నప్పటికీ లక్ష్మి కుటుంబం పోరాటం చేయడానికి వెనక్కి తగ్గలేదు. ప్రతిరోజు వారు గడవడానికి నెమ్మదిగా కష్టపడతారు. కానీ గ్రామంలో జలపాతం, పొలాల లోపం, నష్టాలు, పంటలు నష్ట నష్టాలు, కృషి ఉన్నప్పటికీ దిగుబడి లేకపోవడం వారి జీవితంలో కఠినమైన పరిస్థితులను సృష్టించాయి.
ఇంకా వారు ఏం చేయలేక ఎంతో బాధలో ఉండిపోయారు లక్ష్మీ కుటుంబం. రామయ్యకు ఎలాగో ఆరోగ్యం క్షీణించింది కాబట్టి ఇంకా ఒకరోజు ఆ గ్రామంలో వచ్చిన ఎడారి అది తనలో ఒత్తిడిని, అనాథలను కలిగించిన కారణంగా ఊరంతా అంతరాయం కలిగింది. కొన్ని రోజుల పాటు వర్షాలు ఎప్పటికీ రాలేవు. ఈ పరిస్థితుల్లో రాముడు మరింత మందగించి తన ఆరోగ్యం పూర్తిగా చెడిపోయింది. అప్పుడు తన భార్య అయిన లక్ష్మి దానిని సాహసంగా తాళాలనుకుంది. ఆమె దేనికోసం ఎవరినైనా పరిగణించి తన కుటుంబం యొక్క అంతరాయం తొలగించడానికి ప్రయత్నించింది. రాముడి ఆరోగ్యం చెడిపోయినప్పుడు ఆమె ఎంతో బాధపడుతూ ఉంది. అదే కారణంగా రాముడి ఆరోగ్యం క్షీణించినప్పుడు దగ్గరున్న సన్నిహితులు, పరిచయములు ఆమెకు అన్ని విధాలా సహాయం చేస్తారని భరోసా ఇచ్చారు. కానీ తల్లి ఆమె కుటుంబం కోసం పోరాడాలని కోరుకుంటుంది. ఆమె గ్రామానికి వృద్ధులకు ఎంతో కష్టపడేది. వారి దగ్గరున్న అందరికీ పరిష్కారం తీసుకునేది. ఇంకా ఒకరోజు లక్ష్మి అనేక కష్టాలను మరింత సేవ చేయాలని నిర్ణయించుకుంది. అది సున్నితమైన ఉధృతం సమాజం మరియు ఈ గ్రామానికి పెట్టుబడి కలిగించే మార్గం కాబట్టి అది ఆమెకు సామర్థ్యం ఇచ్చింది. గ్రామంలో వృద్ధులు మరియు సమాజం రాముని కుటుంబానికి పశ్చాత్తాపం వల్ల పేదరికం తొలగించడం కోసం సహాయం చేశాయి. గ్రామంలో పేద కుటుంబం దాన్ని దాటించి మార్పు మొదలైంది. రాముడి ఆరోగ్యం పెరిగింది. వారు వ్యవసాయానికి చెందిన ప్రతి విభాగం కూడా ఈ మార్పుతో మొదలైంది. రాముడి ఆరోగ్యం పెరిగింది. వారు వ్యవసాయానికి చెందిన ప్రతి విభాగం కూడా ఈ మార్పుతో ప్రభావితం అయ్యింది. లక్ష్మి, రాముడు, రాము, పావని కలిసి పేదరికం నుండి బయటపడటానికి సాధనల పట్ల సాగిన సాగిన అనుభవం ఒక దారిని తెరవెలుగుతుంది. గ్రామంలో పేదరికం కష్టాలు కష్టపడి జీవితాన్ని గడిపే కుటుంబం ఎలాంటి ఒత్తిడి అయినా ఎదుర్కొంటూ ఉంటే సమాజంలోని ప్రేమ, అనుసరణ, సహాయం వారి జీవితం మార్చగలదు. పేద కుటుంబం అనే మాట పట్లే ప్రేమ మరియు దృఢమైన నిబద్ధతతో పేదరికాన్ని జయించిన లక్ష్మీ కుటుంబం ఎంతో ఆనందంగా ఆ గ్రామంలో జీవిస్తుంది. మరెందరో ఈ కుటుంబాన్ని ఆదర్శించి ఎంతోమంది ఆనందంగా గడుపుతారు.